అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది ఆరు ఎకరాలు డీ పట్టా ల్యాండ్ అండి. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మీరు చూశారు. ఈ సైట్ వచ్చేసి విజయనగరం జిల్లా కేంద్రానికి నలభై ఒక కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి నలభై ఆరు కిలోమీటర్ల దూరంలోను, అనకాపల్లి జిల్లా కేంద్రానికి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో మనకి ఈ సైట్ అనేది అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో చాలా మంచి వీడియోలు వస్తాయండి, జెన్యున్ వీడియోలే వస్తాయి. ఇది మనకి ఈ రోడ్డు వచ్చేసి వైజాగ్ టు అరకు రోడ్డు అండి. వైజాగ్ టు అరకు రోడ్డుకి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో మనకి ఈ డీపట్టా ల్యాండ్ ఒక తారు రోడ్డుకి ఆనుకొని ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఈ వాతావరణం అయితే చాలా బాగుందండి, నాకైతే నచ్చింది. చాలా చాలా బాగుంటుంది వాతావరణం. మనకి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో వైజాగ్ అరకు రోడ్డుకి ఉంటుందండి. వాతావరణం చాలా బాగుంటుంది. అలాగే నాలుగు కిలోమీటర్ల దూరం డబల్ రోడ్ నుంచి సింగిల్ రోడ్లో ప్రయాణించాలండి. ఓన్లీ నాలుగు కిలోమీటర్ల దూరం అనేది ఇప్పుడు మనం మీరు చూస్తున్న రోడ్లో ప్రయాణించాలి. మిగతా అంతా డబుల్ రోడ్ కింద మనం చెప్పుకోవచ్చు. మనకి ఈ సైట్కి దగ్గరలో లేఅవుట్ అనేది ఉందండి. ఈ సైట్కి దగ్గరలో మనకి లేఅవుట్ అనేది ఉంది. దీనికి జస్ట్ వన్ కేఎం డిస్టెన్స్లో మనకి ఈ ఆరు ఎకరాల డీ పట్టా భూమి అనేది వస్తుందని మనం చెప్పుకోవచ్చు. మీరు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయొద్దండి దయచేసి, ఎందుకంటే పూర్తి వివరాలు మీకు అర్థం కావు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఉండినట్లయితే మీకు పూర్తిగా మనం ఏదైతే సైటు చూడాలనుకుంటున్నామో మీకు అర్థమవుతుంది. మనకి త్రీ ఫేస్ కరెంట్ ఉంటుందండి. పూర్తిగా ఎర్రనేల వస్తుంది. ఆరు ఎకరాలు. ఈ ఎకరం ధర వాళ్ళు చెప్పడం పది లక్షలు చెప్తున్నారండి. ఎనిమిది లక్షలు ఫైనల్ అంటున్నారు. ఏడు లక్షలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఫైనల్గా మనకి ఏడు లక్షలకి సెట్ అయ్యే ఉంటుంది. ఇది తార్ రోడ్డు. వీడియో మొదట్లో మీరు మ్యాప్ను గమనించినట్లయితే మీకు పూర్తిగా సైటు స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మీకు కొంత అంచనాకు రావచ్చు. జస్ట్ ఒక వంద మీటర్ల డిస్టెన్స్లో విలేజ్ అనేది, వంద నూట యాభై మీటర్ల డిస్టెన్స్లో విలేజ్ అనేది ఒక గ్రామం అనేది ఉందండి. ఈ తార్ రోడ్ నుంచి కాస్త ముందుకు వెళ్ళినట్లయితే మనకి ఈ ఆరు ఎకరాల్లో ఒక ఎకరం నుంచి రెండు ఎకరాలు ఖాళీ భూమి ఖాళీ భూమి ఉందండి. మిగతా నాలుగు ఎకరాలు వచ్చేసి మనకి మామిడి తోట, జీడి జీడి తోట, అలాగే టేకు చెట్లు కూడా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. సాయిల్ అయితే బాగానే ఉందండి. ల్యాండ్ అంతా దాదాపుగా నైంటీ పర్సెంట్ జీరో లెవెలింగ్లోనే ఉందని మనం చెప్పుకోవచ్చు. నైంటీ పర్సెంట్ జీరో లెవెలింగ్లోనే ఉందని మనం చెప్పుకోవచ్చు. సాయిల్ కూడా పూర్తిగా ఎర్రనాలండి. ఎక్కడ కూడా చిన్న చిన్న రాళ్ళు కానీ చిన్న చిన్న రాయి పిక్కలు కానీ ఏమీ కూడా మనకి మిక్స్ అవ్వలేదు. దయచేసి మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. సైట్ అయితే బాగానే ఉంది. మనకి ఎన్ఏడి జంక్షన్కి కూడా దగ్గరగానే ఉంటుంది. విజయనగరం జిల్లా కేంద్రానికి కూడా మనకి దగ్గరగానే ఉంటుంది. ఆ చుట్టుపక్కల మండల కేంద్రానికి సుమారుగా ఓ పది కిలోమీటర్లు ఒక మండల కేంద్రానికి, అలాగే ఇంకో మండల కేంద్రానికి తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉందని మనం చెప్పుకోవచ్చు. సైట్లోనికి వెళ్దామండి. ఇప్పుడు ప్రజెంటు మీరు చూడవచ్చు, ఎక్కడా కూడా రాయి పిక్కలు ఏమీ కనిపించలేదండి. మొత్తం మామిడి తోట ఉంది. ప్రస్తుతానికైతే కాపు అనేది వస్తుందని మనం చెప్పుకోవచ్చు. సాయిల్ కూడా చాలా మంచి సాయిల్ అండి. అంతా ఎర్రనేల వస్తుంది మనకి. టోటల్గా సాయిల్ చూసుకున్నట్లయితే పూర్తిగా ఎర్రనేల అనేది వస్తుంది. ఈ సైటు అరకు, ఎస్కోట, అలాగే మన వైజాగ్ రోడ్డు ఏదైతే ఉందో రోడ్డుకి ఎనిమిది కిలోమీటర్లు డిస్టెన్స్ వస్తుందండి. రఫ్గా ఎనిమిది ఎనిమిదిన్నర కిలోమీటర్లు. మనకి గూగుల్ మ్యాప్ ద్వారా మనం డిస్టెన్స్ చూసినట్లయితే మనకి ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర కిలోమీటర్ల దూరం అనేది వస్తుందండి. ఒక నాలుగు కిలోమీటర్లు ఆ మెయిన్ రోడ్ నుంచి నాలుగు కిలోమీటర్లు మళ్ళీ డబుల్ రోడ్లో ప్రయాణించిన తర్వాత ఇంకొక నాలుగు కిలో నాలుగు నాలుగున్నర కిలోమీటర్లు అనేది మనకి గ్రామాల్లోకి వెళ్ళే తార్ రోడ్ని ఆనుకునే ఉంటుందని చెప్పవచ్చండి. ఈ సైట్ వచ్చేసి ఈ సైట్ తాలూకా పట్టాదారులు వచ్చేసి బీసీ కులస్తులండి. ఈ సైట్కి సంబంధించిన డి పట్టాదారులు మనకి బీసీ కులస్తులని మనకి చెప్పడం జరిగింది.
తోట అంతా బాగానే ఉందండి. మనకి ఒక ఎకరం నుంచి రెండు ఎకరాలు మామిడి తోట ఏమీ లేదు. మిగతా నాలుగు ఎకరాలు కూడా మనకి మామిడి తోట ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అక్కడక్కడ మనకి సైట్లో టేకు చెట్లు కూడా ఉన్నాయండి. అక్కడక్కడ మనకి టేకు చెట్లు అనేవి మనం మీరు చూడవచ్చు. కొన్ని మొక్కలు ఉన్నాయి, కొన్ని చెట్లు ఉన్నాయండి. వైజాగ్కి దగ్గరగా ఉంటుందండి. అలాగే విజయనగరానికి కూడా మనకి ఈ సైట్ అనేది దగ్గరగా ఉంటుంది. మెయిన్ మనకి వైజాగ్ టు అరకు రోడ్డుకి దగ్గరగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఈ ఏరియా చాలా బాగుందండి. ఎక్కడ చూసినా లేఅవుట్ సైట్స్ ఉన్నాయండి. సాయిల్ కూడా చాలా మంచి సాయిల్ అనే మనం చెప్పుకోవచ్చు. చాలామంది కామెంట్స్ చేస్తున్నారండి. దయచేసి కామెంట్స్ చేస్తున్న వారికి ఒక విన్నపము, మన యూట్యూబ్ ఛానల్లో పక్కాగా ఉంటాయండి వీడియోస్ అన్నీ. మీరు సాయిల్ అనేది చూడవచ్చు. పూర్తిగా ఎర్రనేల వచ్చిందండి ఈ సైట్లో. సాయిల్ అంతా ఆరు ఎకరాల్లో కూడా ఈ విధంగానే ఉందని మనం చెప్పుకోవచ్చు. అయితే సైట్ నుంచి మనం విలేజ్ ఎంత దూరం ఉన్నది అనేది కూడా మనం చూద్దామండి. మన సైట్ వచ్చేసి వీడియోలో రోడ్డుకి కుడి పక్కన ఉన్నదండి. మన సైటు ఆరు ఎకరాలు కూడా ఎకరం ధర చెప్పడం పది లక్షలు చెప్తున్నారు, ఎనిమిది లక్షలు ఫైనల్ అంటున్నారండి. ఏడు లక్షలకి మనకి ఖచ్చితంగా సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. మనకి త్రీ ఫేజ్ కరెంటు కూడా సింగిల్ ఫేజ్ కరెంట్ అండి, అది సింగిల్ ఫేజ్ కరెంటు అనేది మనకి అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. నేను మా విలేజ్ నుండి ఈ వీడియో తీయడానికి సుమారు రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టానండి. దయచేసి మీకు వీడియో నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, నాకు కాల్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలు అందిస్తాను. మీరు వస్తానంటే సైట్ చూపిస్తానండి. దయచేసి కామెంట్స్ అనేవి నెగిటివ్ కామెంట్స్ అనేవి పెట్టకండి, రిక్వెస్ట్ అండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. కా.